గోధుమ పిండితో మైసూరు బజ్జీ తయారు చేసుకునే విధానం చూద్దాం. చట్నీ, పల్లీ చట్నీతో, టమాటా చట్నీతో దేనితోటి తిన్నా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, ఈరోజు గోధుమ పిండితో మైసూర్ బోండలాగా ఉండేటి బోండలు చేస్తున్నాండి. అందుకు ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు పెరుగు, ఒక 2 కప్పులు బియ్యం పిండి, 2 స్పూన్లు బియ్యం పిండి, ఒక స్పూన్ బొంబాయి రవ్వ, ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేస్తూ ఇప్పుడు చేయితోటి కలుపుకుందామండి. మనకి ఇంకా పిండి కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకో అరకప్పు అంత గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. ఇట్లా మంచిగా పిండి మంచిగా వదుగుతుందండి. మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా బోండాలు మంచిగా వస్తాయండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఇట్లా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇది మూత పెట్టుకొని టైం ఉంటే ఒక 2 గంటలు, టైం లేకపోతే ఒక గంట, అంతా కూడా లేకపోతే ఒక 20 నిమిషాలన్నా నాననీయాలండి.
మూత వేసుకొని నాననిద్దాం. ఇప్పుడు నేను కూడా ఒక గంట సేపు నాననిచ్చిందండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు సోడా ఉప్పు, కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిర్చి, ఒక చిన్న క్యారెట్, ఒక 4 కరివేపాకు రెమ్మలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అల్లం ముక్కలు, కొత్తిమీర తరుగు. ఇవన్నీ మంచిగా అన్నీ కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఇంగో ఈ కన్సిస్టెంట్లో రావాలండి పిండి. ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టి దానిలో నూనె డీప్ ఫ్రైకి సరిపడి పెట్టి ఇప్పుడు మనకు నూనెలు ఎన్ని పడతాయో అని వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా తిరిగేసుకోవాలండి, లేకపోతే ఒకవైపు కాలితే ఒకవైపు కాలాయి. ఇట్లా అన్నీ కలుపుతూనే ఫ్రై చేస్తుండాలండి, లేకపోతే ఒకటే వైపు వేగుతాయి. ఇట్లా కలుపుతూనే అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఒక గిన్నెలకు తీసుకుందామండి.
ఇదే అన్నీ వేసేసుకున్నానండి.